పేదలకు ఇళ్ల స్థలాల్లో సరికొత్త చరిత్ర. సుమారు ముప్పై లక్షల జగనన్న ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసిన ప్రభుత్వంగా రికార్డు. ఈ నెల ఇరవై ఏడు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం. గ్రామ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసేందుకు ఏర్పాట్లు. ఇళ్ల స్థలాలపై ఇక పేదలకు పూర్తి హక్కులు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేదల పక్షపాతాన్ని మరోసారి రుజువు అవుతుంది. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వం ఇప్పుడు వాటికి రిజిస్ట్రేషన్ కూడా చేయడం ద్వారా కొత్త చరిత్ర సృష్టించనుంది. తద్వారా పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు రిజిస్టర్ చేసిన తొలి ప్రభుత్వంగా రికార్డులకు ఎక్కనుంది. ప్రభుత్వాలు ఇక్కడ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం సాధారణమే అయినా ఒకేసారి ముప్పై లక్షల మందికి పైగా ఇవ్వటము, వాటికి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉండటం దేశంలోనే ప్రప్రథమం అనమాట. దీనివల్ల పేదలకు ఆ స్థలాలపై పూర్తి హక్కు లభిస్తాయి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుందన్నమాట. చాలా ఏళ్ల క్రితం ఇచ్చిన డీ పట్టాలను క్రమబద్ధీకరించుకోవడం ప్రస్తుతం ఎంత కష్టమో తెలిసిన విషయమే. దానికి రెవెన్యూ శాఖ ఎన్ఓసి ఇవ్వటం, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ శాఖ దాన్ని మార్చే ప్రక్రియ ఎంతో క్లిష్టంగా ఉంది. పేదలు అలా ఇబ్బందులకు పడకుండా ఆ స్థలాలు వారి పేరుతోనే ఇప్పుడు ప్రభుత్వం రిజిస్టర్ చేసి కన్వేయన్స్ డీడ్ను అయితే ఇస్తుంది. పదేళ్ల తర్వాత అవి సేల్ డీడ్లుగా మారతాయి. ఇళ్ల పట్టాల చరిత్రలో ఇది గొప్ప ముందడుగు అనమాట. సో ముందుగా చూసుకున్నట్లయితే కన్వేయన్స్ డీడ్ కింద అయితే రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు. ఆ తర్వాత అవి సేల్ డీడ్ల కింద అయితే మారతాయి అనమాట. మొత్తంగా ముప్పై లక్షల మంది ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఇవైతే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ నెల ఇరవై ఏడు నుంచి గ్రామ వార్డు సచివాలయాలు ఈ ప్రక్రియ అయితే మొదలు కాబోతుందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే పంచాయతీ కార్యదర్శులు, వార్డు పరిపాలనా కార్యదర్శులు జాయింట్ సబ్ రిజిస్టర్గా వ్యవహరిస్తారు. సీఎం జగన్ ఆదేశాలతో యుద్ధ ప్రాతిపదికన ఈ పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే వచ్చే నెల తొమ్మిది కల్లా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయించారు. ఆర్డీఓలు, సబ్ కలెక్టర్లు, తహసీల్దార్లు ఆయా మండలాల్లో ప్రభుత్వం పంపిణీ చేసిన ఇళ్ల పట్టాల డేటా, లబ్ధిదారుల వివరాలు, వారు కేటాయించిన ప్లాట్లు, వాటి నెంబర్లు, హద్దులు పరిశీలించి రిజిస్ట్రేషన్ సిద్ధంగా ఉండాలని ఆదేశాలు అయితే ఇచ్చారు. సో పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీని సందర్శించి క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా సూచించారు. పేదలకు ఇచ్చే కన్వేయన్స్ డీడ్లు సరిగా ఉన్నాయా లేదా, అందులో ఖచ్చితమైన డేటా ఉందా లేదా చూడటంతో పాటు రిజిస్ట్రేషన్కి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించింది. రిజిస్ట్రేషన్ పూర్తవగానే అర్హులకు కన్వేయన్స్ డీడ్లను పంపిణీ చేయాలని స్పష్టం చేసింది. అవసరమైన ప్రింటింగ్ ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ఈ కార్యక్రమం సజావుగా జరిగేందుకు అన్ని జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లో కూడా ఏర్పాటు అయితే జరిగినాయి అనమాట. సో చూసారు కదా, ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ముందుగా కన్వేయన్స్ డీడ్ ప్రకారం అయితే బదలాయించడానికి అయితే అవకాశం ఇస్తున్నారు. తర్వాత అమ్ముకోవడానికి అయితే అవకాశం ఇస్తారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.